Hi friends, welcome back to our channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. ఇక ఈ రోజు అయితే మా బొడ్డోడికి ఆధార్ కార్డు చేయించడానికి అయితే సత్తుపల్లి వెళ్తున్నాం అనమాట.
ఇక
బ్యాంక్ దగ్గరికి వెళ్ళాలంటేనే తలకాయ నొప్పి. ఇక అక్కడికి వెళ్తే అస్సలు పనే కాదు.
ఇక
మా ఆయన నన్ను బ్యాంక్ దగ్గర తింపేసి అటు అటు నుంచి అటే లైన్కి వెళ్తాననేసి అన్నారనమాట. ఇక ఇప్పుడైతే సత్తుపల్లి స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక ఈ రోజు అయితే బొడ్డోడికి కూడా ఒంట్లో బాగాలేదు, వాడిని కూడా హాస్పిటల్లో చూయించి ఇక ఇప్పుడే ఇక బ్యాంక్ దగ్గరకు అయితే బయలుదేరాము.
ఇక
వాడైతే నా దగ్గర అస్సలు కూర్చోవట్లేదు, ఏదో ఆటో తోలుతున్నట్టుగా బిల్డప్ ఇస్తున్నాడు అనమాట. వాళ్ళ నాన్న వల్లనే కూర్చొని ఉన్నాడు. నా దగ్గరికి రారా అన్నా కూడా రావట్లేదు. ఇక వాడు కూడా ఇష్టంగా కూర్చున్నాడు అని నేనైతే ఇక వాడిని డిస్టర్బ్ చేయలేదన్నమాట. ఇక వాడంత చక్కగా కూర్చున్నప్పుడు నేనెందుకు డిస్టర్బ్ చేయాలనేసి. మీరు ఇక్కడ ఒకటి గమనించింది ఏంటంటే మా బొడ్డోడి బట్టలు మారిపోయాయి అనమాట. ఎందుకంటే ఇది తర్వాత రోజు అనమాట. ఆ రోజు వచ్చాము వచ్చాం కానీ మళ్ళీ తర్వాత రోజు రండి, ఈ రోజు అయితే అప్లికేషన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి అనేసి అన్నారు. ఈ రోజు అయితే వచ్చాము, ఇవాళన్నా అవుతుందో లేదో.
ఇక
మన పని అవ్వాలంటే ఖచ్చితంగా తిరగాల్సిందే, తిరగగా తప్పుతుందా చెప్పండి. అందుకని ఇది తర్వాత మళ్ళీ రెండో రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు ఏంటంటే మా బొడ్డోడు బాగా ఇసుకిచ్చేసాడు. ఇక వాళ్ళు ఎలా రేపు పొద్దున్న రమ్మన్నారు అనేసి పెద్దగా ఏం షూట్ చేయలేదన్నమాట.
ఇక
మధ్యాహ్నం అయితే అయింది. మంద అయితే వచ్చేసి అప్లికేషన్ నెంబర్ అయితే వచ్చేసి ఆరు అనమాట. ఇక సాయంత్రం మూడింటికి అలా రమ్మన్నారు. ఈలోపు అయితే నాకు ఫుల్ ఆకలి వేసింది అనమాట.
Chicken noodles, chicken fried rice.
ఇక అక్కడికి వెళ్ళమ్మట్లోనే ఇక వాళ్ళు వచ్చిన దాకా కూడా ఆగకుండా ఇక మా ఆయన అయితే చూసారా ఇక ఆర్డర్ చెప్తానే ఉన్నారనమాట. ఇక ఆమె సగం దూరం వచ్చిన ఆమె కూడా మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఇక చెప్పారు కదా ఇక అవి చేసుకురావాలి కాబట్టి వెళ్ళారనమాట. ఇక రెస్టారెంట్ అయితే చాలా బాగుంది. ఇక మా బుడ్డోడు అయితే వింతగా చూస్తున్నాడు, ఏది చూసినా కూసేపే చూసేది. ఇక తర్వాత అల్లరి అల్లరి చేస్తాడనమాట, ఒక్కసాట కూర్చోడు పెట్టడు. ఇక వాడికి ప్లస్ ఏంటంటే కొంచెం బొమ్మలు చూసే వీక్నెస్ ఉంది. వాడిక బాగా ఇసుకిచ్చినప్పుడు ఇక బొమ్మలు పెట్టిస్తా అంటే ఇక చూస్తాండు. ఇక ఆ బొమ్మలు ఏ అయినా రాకుండా ఆగిపోయినాయో ఇక అప్పుడు మళ్ళీ నాన్ స్టాప్గా ఇక గోలేనమాట వాడితోని. అసలు నిన్నైతే కొంచెం పర్లేదులే కానీ ఇలా అయితే అస్సలు ఆగట్లేదు వాడు. ఇక చూసారు కదా ఈ బుక్లో ఏ అయినా ఆర్డర్ పెట్టుకోవచ్చు అంట. ఇక నేను ఐస్ క్రీమ్ అయితే అడుగుదాం అనుకుంటున్నా కానీ మా ఆయన్ని వామ్మో చూస్తుంటేనే భయం వేస్తుంది. అసలుకే వాడికి ఒంట్లో బాగాలేదు, మళ్ళీ ఐస్ క్రీమ్ అడిగితే ఏదో ఒకటి అంటారు, ఎందుకు వచ్చిందిలేండి. చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే వచ్చింది. చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంది. నూడిల్స్ అస్సలు బాగాలేదు, ఎందుకంటే నేను తిన్నాను కాబట్టి అందుకని చెప్తున్నా. నూడిల్స్ అయితే బాగాలేదు, ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంది. మళ్ళీ తెప్పించారనమాట ఫ్రైడ్ రైస్. అసలు అంతకన్నా ముందు ఏం జరిగిందంటే నాకు బాగా ఆకలి అవుతుంది బావా అనేసి అన్నాను. అయితే ఆయన అన్నారు, మజా ఇప్పినా టిఫిన్ చేస్తావా, ఇడ్లీ తింటావా బోండా తింటావా అన్న అన్నారనమాట. ఈ టైంలో జోకులు కాదు, సర్లే నువ్వు నువ్వు ఏదన్నా పెట్టకపోతే పెట్టేపోయినావులే, సరేలే ఇంటికన్నా వెళ్ళి తినేసి వద్దాం రా అనేసి అన్నాను అనమాట. ఇక అంటే మళ్ళీ ఆటోలో తీసుకొచ్చి ఇక డైరెక్ట్గా ఇక రెస్టారెంట్ దగ్గర అయితే ఆపారనమాట.
ఇక
అసలు నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే బిర్యానీ ఆర్డర్ చేస్తారేమో అని అనుకున్నాను, కానీ చికెన్ ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టారు. అలాగే నూడిల్స్ కూడా బాగాలేదని పడేస్తామో చెప్పండి, ఎట్టో గట్ట తినాలి కాబట్టి ఇక మా ఆయన అయితే కొంచెం వేసుకొని నాకైతే కొంచెం వేసి ఇచ్చారనమాట.
ఇక
అదే నేనే వేసుకొని తింటున్నాను.
సార్ చెప్పండి. రాలేదు సార్, ఫోన్ చేస్తాను వాళ్ళకి. సార్ వాళ్ళకి ఫోన్ చేస్తాను నేను. సార్ వాళ్ళకి ఫోన్ చేస్తాను సార్ అంటున్నా. అవును సార్, అవును. ఓకే సార్, ఓకే సార్, మీరు ఫోన్ పెట్టండి, మీరు ఫోన్ పెట్టండి చెప్తా.
ఇక నేనైతే ఫైనల్గా కంప్లీట్ చేశాను అనమాట, ఎందుకంటే ఫుల్ ఆకలితో ఉన్నాను కాబట్టి నాదైతే కంప్లీట్ అయిపోయింది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా థమ్స్అప్ అయితే తీసుకొచ్చారనమాట. మా ఆయన అయితే తినటానికి చాలా కష్టం పడుతున్నారు, ఎలాగోలా తనది కూడా అయిపోయింది. ఇక అక్కడ తినటం అయిపోయాక మళ్ళీ ఇక డైరెక్ట్గా మీ సేవ దగ్గరికి అయితే వచ్చేసాము. వీడికి ఆధార్ కార్డు అప్లై చేసింది బ్యాంక్లో అనమాట. అక్కడ పెద్దగా ఏం షూట్ చేయలేదు, అది కూడా కంప్లీట్ అయిపోయింది. వీడు బాగా ఇసుకిచ్చాడు, అందువల్ల షూట్ చేయలేదు ఏమి. ఇక ఇక్కడ మీ సేవకి క్యాస్ట్కి అప్లై చేసుకోవడానికి అయితే వచ్చాము మా ఆయనకి నాకు.
ఏయ్, పట్టుకోకూడదు.
ఇక ఫైనల్గా మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక ఆధార్ కార్డు అయితే పది రోజుల తర్వాత పోస్ట్ ఆఫీస్లో వస్తుంది, లేకపోతే ఒకసారి మీరే మీ సేవ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకోవాలి అనేసి చెప్పారనమాట. ఇక మా పని ఎప్పటికైందంటే పొద్దున్న తొమ్మిదింటికి వస్తే ఖచ్చితంగా సాయంత్రం ఐదు అయిందనమాట.